సో పిల్లలకి కేవలం చదువే కాకుండా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో ముఖ్యం. కాబట్టి అ- అదేవిధంగా స్కూల్ యాజమాన్యానికి కూడా పిల్లల్ని ఇక్కడ పంపించినందుకు, అన్నిటికన్నా ముఖ్యం తల్లిదండ్రుల్ని ఈ సందర్భంగా అభిమాని అభినందించాలి. నేను కూడా చిన్నప్పటి నుంచి సంగీతం, అంటే చిన్నప్పటి నుంచి కాదు, చిన్నప్పుడు సంగీతం నేర్చుకోవడం జరిగింది. కాకపోతే కంటిన్యూస్గా చే నేర్చుకోలేదు. కానీ అప్పుడప్పుడు పాటలు పాడుతూ ఉంటాను సరదాగా. మీ అంత బాగా కాకపోయినా ఇక్కడ బాగా ఇందాక ఫోక్ సాంగ్స్ విన్నాను, ఇందాక ఇప్పుడు సాంస్క్రిట్ సాంగ్ విన్నాను. చాలా అద్భుతంగా పాడారు పిల్లలు. యాక్చువల్గా గుంటూరులో ఇంత చక్కగా సంస్కృతం, హిందీ ఫోక్ సాంగ్స్ పిల్లలు పాడగలుగుతున్నారు అనే విషయం నాకు ఇప్పటిదాకా తెలియదు. సో మీ అందరిని అభిమాని అభినందిస్తూ, అలాగే ఈ సందర్భంగా ఒక విషయాన్ని ఆ, మల్లికార్జునరావు గారు, రాజశేఖర్ గారు, మీరు చేయాల్సింది ఏంటంటే, నా కోసం, నాకు మ్యూజిక్ అనేది చాలా ఇష్టం, నా హాబీ కూడా. ఒక టీంని తయారు చేయాలి, పిల్లల టీం. అది పర్టికులర్ స్కూల్ కాదు, ఏ స్కూల్ నుంచి అయినా సరే ఒక పది మంది పిల్లల్ని టీం తయారు చేయండి. వాళ్ళ చేత ప్రొఫెషనల్ మ్యూజిక్ ఆల్బమ్ రికార్డ్ చేయిస్తా నేను, నేను ఖర్చు పెట్టి. మంచి సాంగ్స్, సినిమా సాంగ్స్ కాదు, లిరిక్స్ రాయించండి, మ్యూజిషియన్స్ ఐడెంటిఫై చేయండి. గుంటూరుకి ఒక అద్భుతమైన టీంని మనం తయారు చేయాలి.